మీకు ఎప్పుడైనా చుట్టూ నిశ్శబ్దంగా ఉన్నా, టీవీ ఆఫ్ లో ఉన్నా చెవిలో గంట మోగినట్టుగా విజిల్ లాగా గుయ్యి మనో లేదా హిజ్ అనే శబ్దం వినిపిస్తుందా? దీనినే టిన్నిటస్ అంటారు. హాయ్, నేను మీ Doctor Roohia, E N T specialist, Anantapur. బయట ఎలాంటి శబ్దం లేకున్నా మన చెవిలో ఒక శబ్దం వినిపించడాన్ని టిన్నిటస్ అంటారు. సాధారణంగా మన మెదడు చుట్టూ ఉన్న అవసరం లేని శబ్దాలను ఇగ్నోర్ చేసేసి మనకు వినిపించకుండా చేస్తుంది. కానీ కొన్ని సందర్భాల్లో చెవికి మెదడుకి మధ్య బ్రెయిన్ సెంటర్ అంటే ఆడిటరీ కార్టెక్స్ లోని న్యూరాన్స్ హైపర్ యాక్టివ్ అవుతాయి. దీంతో మెదడు మనకు యూస్ఫుల్ లేని శబ్దాలను కూడా వినిపించేలా చేస్తుంది. అదే టిన్నిటస్. టిన్నిటస్ రెండు రకాలుగా ఉంటుంది. సబ్జెక్టివ్ టిన్నిటస్ అంటే పేషెంట్ కి మాత్రమే వినిపిస్తుంది. సాధారణంగా ఇది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఆబ్జెక్టివ్ టిన్నిటస్ అంటే డాక్టర్ గారికి కూడా స్టెథోస్కోప్ ద్వారా వినిపిస్తుంది ఈ శబ్దం. రక్తనాళాలు లేదా కండరాల కదలికల వల్ల వస్తుంది ఇది. మనం లౌడ్ నాయిసెస్ కి ఎక్స్పోజ్ అయినప్పుడు లేదా లౌడ్ మ్యూజిక్ వలన inner ear hair cells damage అయ్యి ఈ టిన్నిటస్ రావచ్చు. వయసుతో వచ్చే ఏజ్ రిలేటెడ్ చేంజెస్ వల్లనో, కొన్ని మందుల సైడ్ ఎఫెక్ట్స్ వల్లనో లేదా చెవిలో వ్యాక్స్ వల్ల, మిడిల్ ఇయర్ ఇన్ఫెక్షన్స్ లో, ఓటోస్క్లీరోసిస్, మీనియర్స్ డిసీజ్ అనే కండిషన్స్ లో కూడా ఈ టిన్నిటస్ రావచ్చు. హెడ్ ఇంజురీ లేదా ట్రామా, మానసిక ఒత్తిడి, అరుదుగా అకౌస్టిక్ న్యూరోమా వంటి ట్యూమర్స్ వల్ల కూడా ఈ టిన్నిటస్ అనేది వస్తుంది. టిన్నిటస్ తో పాటు చెవిలో వినికిడి తగ్గడము, గిడినెస్ ఉండడం, గుండె కొట్టుకునే శబ్దంలో పల్సటైల్ టిన్నిటస్ వినిపిస్తే వెంటనే మీ స్పెషలిస్ట్ ని సంప్రదించాలి. ఇవి ఇన్నర్ ఇయర్ లేదా రక్తనాళాల సమస్యలకు సంకేతం కావచ్చు. టిన్నిటస్ వల్ల చాలా మందికి స్పెషల్లీ వృద్ధుల్లో ఒంటరితనం, చిరాకు, కోపం, ఆందోళన, ఏకాగ్రత తగ్గడం, నిద్ర తక్కువ అవ్వడం వంటి సమస్యలు వస్తాయి. కొన్నిసార్లు డిప్రెషన్ కూడా వస్తుంది. ట్రీట్మెంట్ విషయానికి వస్తే టిన్నిటస్ కి ఒకే లైన్ ట్రీట్మెంట్. టిన్నిటస్ రీజన్ దొరికితే రిలీఫ్ దొరుకుతుంది అని అర్థం. ఇయర్ ఇన్ఫెక్షన్ ఉంటే దాన్ని ట్రీట్ చేయాలి. హియరింగ్ లాస్ ఉంటే హియరింగ్ ఎయిడ్ పెట్టించాలి. స్ట్రెస్ ఉంటే సైకియాట్రిస్ట్ లేదా సైకాలజిస్ట్ ని విజిట్ చేయాలి. సూతింగ్ మ్యూజిక్, సౌండ్ థెరపీ వల్ల మైండ్ డైవర్ట్ అవుతుంది. టిన్నిటస్ రీట్రైనింగ్ థెరపీ అంటే బ్రెయిన్ ని ఇగ్నోర్ మోడ్ లో ఉండమని ట్రైన్ చేస్తుంది. కాగ్నిటివ్ బిహేవియరల్ థెరపీ అంటే చెవి కాదు మనసు కామ్ చేయండి అని అర్థం. కాఫీ, టొబాకో, ఆల్కహాల్ కి బాయ్ బాయ్ చెప్పేయాలి. ఆరోగ్యకరమైన డైట్, నీళ్లు ఎక్కువగా తాగడం, యోగా, మెడిటేషన్ వల్ల బ్రెయిన్ ని టిన్నిటస్ లేకుండా ఏరోప్లేన్ మోడ్ లో పెట్టుకోవచ్చు. గూగుల్ సిమ్టమ్స్ సెర్చ్ చేస్తే చివరికి బ్రెయిన్ ట్యూమర్ కన్ఫర్మ్ అని చూపిస్తుంది. Calm down, most important, don't Google too much and don't panic. Tinnitus అనుభవించే వారు చాలా మంది ఉన్నా వాటి వల్ల బాధపడే వారు మాత్రం కొంతమంది మాత్రమే. కాబట్టి accept it, manage it and move on. Ignore చేస్తే టిన్నిటస్ సౌండ్ కూడా బోర్ అయిపోతుంది. మన మనసు ప్రశాంతంగా ఉంటే చెవిలో వినిపించే శబ్దం కూడా సైలెంట్ మోడ్ లోకి వెళ్ళిపోతుంది.
పీస్ఫుల్ మైండ్ అంటే పీస్ఫుల్ ఇయర్స్ అని గుర్తుంచుకోండి. బాధపడకుండా, నిరుత్సాహపడకుండా శాంతి, నమ్మకం, పట్టుదలతో ఉంటే టిన్నిటస్ కి చికిత్స మరియు రిలీఫ్ దొరుకుతుంది. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడింది అనుకుంటున్నాను. ఇలాంటి మరెన్నో హెల్త్ రిలేటెడ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ ను లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.